అమరావతి రాజధాని పునరుద్ధరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సిబ్బంది జంగిల్ క్లియరెన్స్ పనుల్లో నిమగ్నమయ్యారు. ప్రస్తుతం అక్కడి పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు నయోమి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుండడంతో అమరావతి పనుల్లో కూడా కదలిక వచ్చింది. కొత్తగా కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానున్నారు. ఎవరైతే అమరావతికి అంకురార్పణ చేశారో చంద్రబాబు నాయుడు, ఆయన మళ్ళీ అమరావతిని పూర్తి చేస్తారన్నటువంటి నమ్మకం అయితే రాజధాని రైతులతో పాటుగా రాష్ట్ర ప్రజలు కూడా నెలకొన్న పరిస్థితి. ఇప్పుడు త్వరలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్న తరుణంలో సిఆర్డీ అధికారులు కూడా కదలిక వచ్చింది. మొత్తం రాజధాని ప్రాంతంలో జంగ్లీ క్లియరెన్స్ పనులతో పాటుగా కొన్ని రకాల భవనాలకు సంబంధించినటువంటి పనులు కూడా పూర్తి చేసే విధంగా అధికార యంత్రాంగం చర్యలు ప్రారంభించింది. నిన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరజ్ ప్రసాద్ కూడా వచ్చి రాజధాని ప్రాంతంలో పర్యటించి వెళ్లారు. ఎక్కడెక్కడ పనులు ఉన్నాయి, ఏ ఏ పనులు ముందస్తుగా చేపట్టాలనే అంశంపైన సిఆర్డీఏ అధికారులకు కొన్ని ఆదేశాలు కూడా ఇచ్చి వెళ్లారు. మనం ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి సిఆర్డీఏ సంబంధించి నూతన భవనం ఇది. ఈ 5 ఏళ్లుగా ఈ భవనం అంతా కూడా వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం మారుతున్న తరుణంలో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఆ మిగతా పనులు అంటే దాదాపు 90% పనులు ఆ బిల్డింగ్ సంబంధించిన సివిల్ వర్క్స్ అన్ని కూడా పూర్తయిపోయాయి. అక్కడ మిగతా పనులు అంటే వైరింగ్ కావచ్చు, లేదా రంగులు వేయడం కావచ్చు, అంతర్గతంగా ఫర్నిచర్ ఏర్పాటు, వీటన్నిటికి సంబంధించిన పనులు మాత్రమే ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. ఈ పనులు కనుక పూర్తయిపోతే కనుక సిఆర్డీఏ కార్యాలయాన్ని కూడా విజయవాడ నుంచి ఇక్కడ తరలించి ఇక్కడి నుంచే కార్యకలాపాలు సిఆర్డీఏ కార్యకలాపాలు చేపట్టాలని చెప్పేసి కూడా కొత్త ప్రభుత్వం భావిస్తుంది. అందుకు తగ్గట్టుగానే మరొక 2 నెలల్లో ఈ భవనాన్ని పూర్తి చేసి సిఆర్డీఏకు అప్పగించాలని చెప్పేసి కూడా ఈ నిర్మాణ సంస్థకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్మాణం పూర్తయిపోతే సిఆర్డీఏ అధికారులు కూడా ఇక్కడి నుంచే కార్యకలాపాలు నిర్వహిస్తారు కాబట్టి రాజధాని ప్రాంత రైతులకు కూడా వారందరూ కూడా అందుబాటులో ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి పనులపై మాట్లాడేందుకు మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏమండి, ఎట్లా ఈ కొత్త ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాబోతున్న తరుణంలోనే పనులన్నీ కూడా ప్రారంభమైనాయి, దీని గురించి ఏమనుకుంటున్నారు?
చాలా ఆనందపడుతున్నామండి. ఎందుకంటే రాష్ట్రానికి రాజధాని చాలా అవసరం. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి రాజధాని కావాలి. మరి గత గవర్నమెంట్ మరి దుర్మార్గ పరిపాలన చేసి మీరు ఆయన ఎందుకు ఆలోచన చేయలేదో కనీసం చిన్న లాజిక్ కూడా తెలుసుకోకుండా మళ్ళీ మొన్న వాపోతున్నాడు ప్రెస్ మీట్ ఒకటి పెట్టి, నేను ఎందుకు ఓడిపోయానో నాకు తెలియట్లేదు, నేను ప్రజలకు మేలు చేశాను. ఏంది నువ్వు చేసిన మేలు? ఒక ఇల్లు ఒక కుటుంబం ఉందంటే ఆ ఇంటికి ఇల్లు ఎంత అవసరమో మరి రాష్ట్రానికి రాజధాని అట్లానే అవసరం కదా. అది కట్టేదాన్ని నువ్వు 80-90% అయిన భవనాలను కూడా అవతల పాడుపెట్టి నువ్వు వాళ్ళకి వేరే చోట రెంట్లు కట్టుకుంటా బోల్డంతా ప్రభుత్వాన్ని నష్టపరుచుకుంటా చేశాడు. మరి అందుకే ప్రజలు బాగా బుద్ధి చెప్పారు. ప్రజలు ఒక సంవత్సరం ఒకసారి అన్న ఆయనకే ఒకసారితో పంపించి ఈ మళ్ళీ అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకున్నారు కాబట్టి ఆయన మేము కూడా ఇంత స్పీడ్గా స్పందించి ఇంత ఎమ్మటే మొదలు పెడతారని అనుకోలేదు. కానీ ఆయన చాలా ఫాస్ట్గా గవర్నమెంట్ రావటం, ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే మొదలు పెట్టేసరికి మాకు చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రమే ఆనందపడుతుంది. ఈ అభివృద్ధి ఇట్లానే చేయాలని చెప్పి చేస్తూ ఉన్నారు, జరిగిద్దని ఆశిస్తున్నాం.
ఇదే సిఆర్డి అధికారులు మీరు అక్కడికి విజయవాడ వెళ్తే లోపలికి కూడా రాని పరిస్థితి. ఇప్పుడు అదే అధికారులు వచ్చి మీ దగ్గరకు వచ్చి పనులన్నీ పూర్తి చేస్తూ మిమ్మల్ని కూడా అడుగుతున్నారు. ఏమనిపిస్తుంది ఈ మార్పు చూస్తుంటే?
అదే అండి, అభివృద్ధి చేసే నాయకుడి పట్ల ప్రజలకున్న నమ్మకానికి నిదర్శనం మొన్న చంద్రబాబు నాయుడు గారికి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ప్రజలు ఇవ్వడం. రెండవది, ప్రజా కంటకులు అంటే రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళకి ఇచ్చినటువంటి తీర్పు జగన్మోహన్ రెడ్డి నిదర్శనం. ఇకపోతే సిఆర్డీ అధికారులు ఒకానొక సమయంలో కనీసం సిఆర్డీ అధికారులు ఇటువైపు వచ్చినా, లేదంటే మేము సిఆర్డీ ఆఫీస్కి మాకు రావాల్సిన కౌళ్లకు తాలూకా మేము అడగడానికి వెళ్ళినా కూడా కనీసం మమ్మల్ని గేటు దగ్గర కూడా టచ్ చేయనివ్వకుండా లోపల ఉండి వాళ్ళు పోలీసులను పిలిపించి మమ్మల్ని ఎక్కడికక్కడ లాఠీ చార్జీలు చేయించినటువంటి పరిస్థితి మీరు చూసే ఉన్నారు. ఈ రోజు అదే సిఆర్డీ అధికారులు మాకు మొదటిగా మాకు ఇచ్చిన ఆర్డర్ ఇమ్మీడియట్లీగా ఇక్కడ పనులు చేయించమని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుండి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి మాకు ఆర్డర్స్ ఉన్నాయి. మేము ఇమ్మీడియట్లీగా ఇక్కడ పనులు చేయాలని చెప్పి వాళ్ళకై వాళ్ళుగా అసలు అక్కడ రిజల్ట్స్ వచ్చిన రోజు ఈవినింగ్ నుండే ఇక్కడ క్రేన్లు కానివ్వండి, మట్టి తవ్వకాలు పూడికలు తీసేయడం కానివ్వండి చేస్తున్నారు. అంటే ఇదంతా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అభివృద్ధి రాష్ట్రాన్ని ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయాలి, ఒక రాష్ట్రాన్ని ఉన్నతంగా నిలబెట్టాలనుకునే నాయకుడి యొక్క ఆలోచనకు నిదర్శనం. ఇక ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఎలాగైతే ఉందో అంతకు మించి చంద్రబాబు నాయుడు గారు చేస్తారనడంలో ఎలాంటి సందేహం మాకైతే లేదు. ఇప్పుడైతే మేమంతా అమరావతి రైతులుగా 5 సంవత్సరాల కన్నీళ్లకి ఉపశమనం అయితే లభించింది. ఇంకా చెప్పాలంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదైతే మేము పాటుపడ్డామో ఆ ప్రయోజనాలు తప్పకుండా నెరవేరబోతున్నాయని చెప్పి ఇంకా మాకు సంతోషంగా కూడాను ఉందండి.
ఎట్లా ఈ రాజధాని ప్రాంతంలో మీకు రైతులకు ప్లాట్లు ఇచ్చింది కదా గత ప్రభుత్వం, ఆ ప్లాట్లకు సంబంధించి కూడా కంప చెట్టు కూడా తొలగించిన పరిస్థితి, ఆ రైతులకు సంబంధించి ఏది కౌలు ఇవ్వని పరిస్థితి, ఇవన్నీ కూడా ఎలా ఇబ్బంది పెట్టింది గత ప్రభుత్వం? కొత్త ప్రభుత్వం వచ్చిందాక ఆ కొత్త ప్రభుత్వం పైన మీకు ఎలాంటి ఆశలు ఆకాంక్షలు ఉన్నాయి?
గౌరవనీయులైన ప్రతిపక్ష నాయకులు కూడా హోదా లేని ఈ గత ముఖ్యమంత్రి గారికి నేను చెప్తున్నాను, మీకు అర్థం కానిది ప్రజలకు అర్థమైంది. ఈ రాజధాని అంటే 29 గ్రామ ప్రజలది కాదు, ఆంధ్రాలో ఉన్న 5 కోట్ల ప్రజలది అని ప్రజలకు అర్థమయ్యి ఈయన గారికి అభివృద్ధి అంటే ఏంటో తెలియని ఈ రోజు నుంచి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తారు. అంటే ప్రజలకు అర్థమైంది కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పాలన చేసే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాల. అంటే చూడండి, ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు, ఇది అన్నది మాత్రము ఈ రాజధాని అన్నది 5 కోట్ల ప్రజలది. అభివృద్ధి ఎవరైతే కావాలనుకున్నారో ప్రజలు కోరుకున్నారు, 3 కోరుకోలేదు. రెఫరెండం ఇచ్చారు, ఒకే రాజధాని ఉండాలి, అది కూడా అమరావతి ఉండాలని. అందుకనే ప్రజలు విశాఖపట్నంలో ఉన్న ప్రజలు మమ్మల్ని గౌరవించారు, అలాగే కర్నూలులో ఉన్న ప్రజలు కూడా ఇదే రాజధానిని కోరుకున్నారు. ఈ రోజు నుంచైనా సరే తన తత్వాన్ని మార్చుకోవాలి. మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే అంటున్నాం, అయ్యా మీరు మాత్రం మారండి, ఫస్ట్ మీరు మంచిగా ఉండాలి, మీరు మారాలి. ఎప్పుడైనా సరే ప్రజలు ఏం కోరుకుంటున్నారో మీరు అర్థం చేసుకోవాలి, ఆ దాన్నే మీరు గౌరవించాలి, ప్రజల ఆకాంక్షను గౌరవించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ పనులన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి కదా, ముందుగా ఏ పనులు చేస్తే బాగుంటుంది, ఏంటి మీరేమనుకుంటున్నారు దీనికి సంబంధించి, రాజధాని ప్రాంతానికి సంబంధించి?
ఏమంటే మెయిన్ రోడ్లన్నీ క్లీన్ చేసేస్తే ఆటోమేటిక్గా ప్లాట్లు కూడా చేస్తారండి. ముందు మెయిన్ రోడ్లు అయ్యి అనుకోండి, రాకపోకలకి ఇబ్బంది లేకుండా ఉంటుందని నా అభిప్రాయం అండి. అలానే అన్నీ చేస్తారు. ఎందుకంటే వచ్చి మొత్తం కలిగిన 4 రోజులు అవ్వలేదు, ఇంకా ప్రమాణ స్వీకారాలు అవ్వలేదు. అందుకని ఇంకా త్వరగానే వాళ్ళు చేయాలని కోరుకుంది. ఎందుకంటే డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చిందండి ఇప్పుడు రాష్ట్రంలోనే కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు, డబుల్ ఇంజిన్తో దూసుకుపోయిద్ది, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, అలానే రాజధాని అభివృద్ధి చెందిద్ది, అలానే 5 కోట్ల ఆంధ్రులు అభివృద్ధి చెందుతారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్దని మేము పక్కాగా నమ్ముతున్నామండి. రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ అంటే ఏందో 5 కోట్ల ఆంధ్రులు గౌరవించేలాగా ఉంటుందని నేను నమ్ముతున్నానండి.
రైతులు 5 ఏళ్లుగా పడినటువంటి కన్నీటి ఆవేదన కావచ్చు, కష్టాలు కావచ్చు, ప్రభుత్వ అక్రమ కేసులు కావచ్చు, వీటన్ని నుంచి ఉపశమనం పొందినట్టేనా? ఇప్పుడు ప్రభుత్వం మారబోతుంది, ఈ పనులు కూడా జరగబోతున్నాయి కదా.
అదే ఆశిస్తున్నామండి. అమరావతి ఉద్యమకారులుగా మా పైన దాదాపు నా మీద అయితే 27 కేసులు అక్రమంగా ఈ పోలీసు వారు పెడతాం జరిగింది. మేము వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మాపై అమరావతి ఉద్యమకారులపై పెట్టినటువంటి అక్రమ కేసులు కూడా తమ దృష్టికి తీసుకొచ్చి వెంటనే వాటిని కూడా ఎత్తివేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇక రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగవంతం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి 20,100 మంది రైతు కూలీలకి అలాగే అసైన్ రైతులకి అందరికి కూడా ఉపాధి దొరుకుతుందని చెప్పేసి మేము అందరం కూడా భావిస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అఖండ మెజారిటీతో గెలిచారో అమరావతి నిర్మాణ పనులు సాగుతున్నాయి. అలాగే అమరావతి నిర్మాణ పనులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, లభిస్తాయని చెప్పేసి మేము భావిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ మా రైతులు పడ్డటువంటి కష్టానికి ఫలితమే ఇదని చెప్పేసి భావిస్తున్నామండి.
ఈ పనులు, అభివృద్ధి పనులు, అమరావతి అభివృద్ధి పనులు ఎలా వేగంగా పూర్తయింది భావిస్తున్నారు ప్రభుత్వం మారిన తరుణంలో? ఎందుకంటే అమరావతి సంబంధించి సృష్టికర్త కూడా చంద్రబాబు నాయుడు గారే, ఇప్పుడు దానికి మద్దతు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇక్కడ కావచ్చు లేకపోతే కేంద్రంలో కావచ్చు వచ్చింది. సో ఎలాంటి ఆకాంక్షలు ఉన్నాయి మీకు?
ఏమంటే ముందుగా మేము విన్నవించుకునేది ఏంటంటే గత ప్రభుత్వంలో కాకుండా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టిన బిల్డింగ్ సిఆర్డిఏ బిల్డింగ్ ఇది. మరి అప్పటి నుంచి మూర్ఖ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినట్టయితే ఇప్పటికి మాకు సిఆర్డిఏ అనేది ఒక మంచి ఆఫీస్ ఏర్పడేది. అమరావతి మీద విషం జిమ్ముతా మీరు ఈ రకంగా చేసి దాన్ని అట్లా ఉంచితే జస్ట్ ఆయన వచ్చి 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చినాయో లేదో ఇవాళ వచ్చేసరికి 10వ తారీఖు వచ్చేసరికి రంగులు మరి ఆయాము అక్కడ చూడండి. మరి ఇప్పుడు ఈ రోడ్డు పొడుగుతా కూడా ఎన్ని ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయో చూడండి. అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆ రోజు మేము భూములు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయన అభివృద్ధి చేసుకుంటా వచ్చాడు. మరి కాకపోతే మా మీద విషం చిమ్మటానికి నువ్వు వచ్చావే కానీ ఒక్క పని చేయకపోయావు. అమరావతిని అంగుళం పని కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఎట్లా అమరావతికే మద్దత, మేము అమరావతికి చంద్రబాబు నాయుడు గారు అమరావతి మద్దతు, మూడు రాజధానులకు నీ మద్దతు అని చెప్పి ఎజెండాగా పెట్టి మరి ఈ ఎలక్షన్లో చేశావు. ఎవరికి మెజారిటీ వచ్చింది, ఎవరిని గెలిపించారు? అమరావతికి రాష్ట్ర వ్యాప్తంగా పట్టం కట్టిన ఇదనమాట. దేవతల రాజధాని అమరావతి, దేవతలు దీవించిన రాజధాని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దీవించిన రాజధాని ఇదని చెప్పేసి అందరూ నమ్ముతున్నారు. అభివృద్ధి చేస్తాడు అని చెప్పి సైబర్ సిటీని ఎట్లా అయితే అభివృద్ధి చేశాడో, హైదరాబాద్ ఎట్లా డెవలప్ అయిందో అదేవిధంగా చేస్తాడని నమ్మకంతో వచ్చాం. ఇప్పుడు పోయినసారి వచ్చినట్టు కాకుండా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కనుక మీరు వచ్చినడితే మీకు వాన్పిక్ అనే భూముల్లో ఆకట్టుకున్న ఇది ఉండి మీకు అంగుళం భూమి కూడా ఇచ్చేవాళ్ళం కాదు. ఆయన నమ్మి 33,000 ఎకరాలు వీళ్ళు ఇస్తారంట అని చెప్పేసి నాకు 33,000 ఎకరాలు 30,000 ఎకరాలు కావాలి అని నువ్వు అడిగితే 33,000 ఎకరాలు బాబు గారికి ఇచ్చాము మేము. ఆయన అభివృద్ధి చేస్తాడు. అదే నీకైతే 3 ఎకరాలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. మీకు అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీరు ప్రాజెక్టులకు భూమి తీసుకోవాలన్నా కూడా ఎక్కడ అంగుళం కూడా ఇలా ఆ చరిత్ర అంతా మీరు చూశారు. అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు ఆయన ప్రమాణ స్వీకారం అవ్వంగానే మరి అమరావతిని అభివృద్ధి పదంలో నడిపిస్తాడు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధిలో తీసుకెళ్తాడని ఒక నమ్మకంతో మేము ఇవాళ రావడం జరిగింది. Build Amaravati, save Andhra Pradesh.
ఈ నిర్మాణాలకు సంబంధించి అన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి, అలాగే రైతులకు సంబంధించి కూడా కొన్ని డిమాండ్ కూడా, అంటే కొన్ని రకాల అపరిష్కృతంగా ఉన్న డిమాండ్ కూడా ఉన్నాయి కదా. సో వాటి గురించి ఏం చెప్తారు కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి?
ముందుగా రామోజీరావు గారికి నివాళులు అర్పిస్తున్నామండి. ప్రగతి కాముకుడు రామోజీరావు గారికి మాకెంతో వెనకుండి మమ్మల్ని ఎంతో ముందు నడిపించారు. మీ మీడియా వాళ్ళు కానీ మీ ఛానల్ వాళ్ళు కానీ ఎవరైనా సరే, కాబట్టి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ చెబుతున్నాం మేము. ఇవాళ అమరావతిలో ఇక్కడ ఆగిపోయిన బిల్డింగ్లు కానీ అయినా సరే బాబు గారు వస్తే మళ్ళీ కంటిన్యూ చేస్తాండి. ఇవన్నీ చూస్తానికి వస్తారంట 13వ తారీఖు అని చెప్తున్నారు. నిన్న మాకు నీరబ్ గారు సిఎస్ గారు ఆయన కలిసాము, ఇక్కడికి వచ్చారు. ఆయన చెప్పారు వీటన్నిటి ఆయన 13వ తారీఖు వచ్చేస్తారమ్మా, ఇక్కడికి రోజు సచివాలయం తిరుగుతూ ఉంటారని. అందుకే స్పీడ్గా పనులు చేస్తున్నారండి. రైతుల రిక్వెస్ట్ కూడా ఒకటేనండి, ఆగిపోయిన ఎస్ఐండ్ భూములకి వాళ్ళకి అమ్ముకోవటానికి కొనటానికి లేకుండా చేసావు. మరి మాకు కూడా కౌళ్ళు లేవు, ఏదో ఫారెస్ట్ అసైన్డ్ అని వాటికి కొంత మినాయించావు 2 ఏళ్ల నుంచి. ఇప్పుడు 3 ఏళ్ళు ఈ సంవత్సరంతో వాళ్ళకి, మాకైతే 2 ఏళ్ళు పట్టా భూములు వాళ్ళకి, అసైన్డ్ భూములకి 5 ఏళ్ల నుంచి కౌలు కానీ సిఆర్డిఏ చట్టం ఎట్లా ఉందో అట్లా. బాబు గారు అంటే టెక్నాలజీకి మారుపేరు బాబు గారు, విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఇంకా స్పీడ్గానే పనులు జరిపిస్తారండి తప్పకుండా. చంద్రబాబు గారు స్పీడ్గానే, ఇప్పుడు ఇదివరకు కన్నా ఆయన హైటెక్ సిటీ పెట్టిన కన్నా ఇప్పుడు ఇంకా టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఇంకా స్పీడ్గా పనులు జరిపించి ఈ 5 ఏళ్ళలో అయినా ఇంకా మంచి గ్రిప్ అమరావతి మీద. ఇప్పటికే అసలు అమరావతి అంటే ఓ జనం అందరూ వచ్చేసింది వచ్చేసిందని ఎన్ఆర్ఐలు కూడా ఉత్సాహపడిపోతున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఎన్ఆర్ఐలు చంద్రబాబు నిన్న అక్కడ చూస్తుంటే ఆయన మోడీ గారి ప్రమాణ స్వీకారంలో చంద్రబాబు గారు ప్రధానమంత్రులు సరసన కూర్చున్నారు, పక్క దేశాల ప్రధానమంత్రులు సరసన. మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాంటి వాడు ఎక్కడికైనా తీసుకెళ్ళి వెళ్ళి పరిశ్రమలు తీసుకొస్తాడు. ఏ దేశంతో అయినా ఆయనకి ఏ ప్రభుత్వం ఉన్నా, ఇవాళ ఎన్డీఏలో ఉన్నాడని కానీ ఇంకో ప్రభుత్వం అయినా ఆయనకి ఏం భయం లేదు, చక్కగా అభివృద్ధి ముందుకు తీసుకొస్తాడు. కాబట్టి మేము చంద్రబాబు గారిని నమ్ముతున్నాం. తప్పకుండా ఇదంతా డెవలప్ అయ్యిద్ది. కరెక్ట్గా 5 ఏళ్లకి మళ్ళీ అమరావతి అంటే ప్రపంచ దేశంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామండి.
ఎట్లా కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి రైతుల తరపున ఏం చెప్తారు? మీకు ఎలాంటి కోరికలు ఉన్నాయి దీనికి సంబంధించి? కొత్త ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగానండి, తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే పూర్తి మ్యాండేట్తో ఇక్కడ ఎన్డీఏ భాగస్వామ్యంగా గెలిచింది. అదే కాకుండా సెంట్రల్లో కూడా ఏదైతే మరి అనేక పరిశ్రమలు తీసుకురావటానికి సహకారంగా రాజకీయంగా కావాల్సి వస్తుందో, ఈ పొత్తు 5 సంవత్సరాల పొత్తు కాదండి, మేము ఆలోచించడం రైతుగా 10 సంవత్సరాల పొత్తుగా ఇది కొనసాగించబోతుంది. సుస్థిరమైనటువంటి పరిపాలన అందించబడుతుంది, అప్పుడు మాత్రమే డెవలప్మెంట్ అవబోతుందని చెప్తాను. అయితేనండి, ఒక విజనరీకి, ఒక ప్రిజనరీకి, ఒక విధ్వంసకారుడికి, ఒక ఫ్యాక్షనిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక వ్యత్యాసాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రైతులుగా మేము చెబుతుంటే గమనించలేదండి. ఇప్పుడు తేట తెల్లంగా ఏదైతే ఇంకా ప్రమాణ స్వీకారం జరగకపోకముందే అభివృద్ధి పనుల్ని ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నా. మీరు అమరావతి ప్రాంతంలో 32,000 ఎకరాలు కూడా అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. అదే ఆ జగన్మోహన్ రెడ్డి అయితే ఏదైతే ఇంట్లో నుంచి బయటికి బయలుదేరేటప్పుడు పరదాలు ఆపేయటం, అదేవిధంగా ట్రాఫిక్ ఆపేయటం, ఆకాశంతో పోయినప్పుడు అనే ట్రాఫిక్ ఏదో వాహనదారులతో సహా హింస పెట్టాడు. మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన ప్రమాణ స్వీకారానికి ముందే తను సెంట్రల్లో చక్కబెట్టుకొని అభివృద్ధి దిశగా సిఎస్ని మార్చి పనిచేసేటటువంటి ఒక వ్యవస్థని ప్రక్షాళన దిశగా వస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే మా రైతులు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ప్లాట్స్ అన్నిటి కూడా చక్కగా డెవలప్మెంట్ చేసి ఇస్తారని, సుస్థిరమైన పరిపాలన జరుగుతుందని, దాని వెనక భాగమే మా రైతులందరూ కూడా బాగుపడతామని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాజధాని వస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు అమరావతి ఉద్యమానికి మద్దతు తెలిపినటువంటి అనేక ప్రాంతాల వాళ్ళకి, రాజకీయ పక్షాల అందరికీ కూడా రైతుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇది రాజధాని రైతుల అభిప్రాయం. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. 5 ఏళ్లుగా తాము పట్టినటువంటి ఆవేదన ఇవంతా కూడా తీరిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందే మొత్తం ఇక్కడ పనుల్లో కదలిక రావడము, అలాగే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అమరావతి పట్ల ఇక్కడ జరుగుతున్న పనుల పట్ల కూడా అందరూ కూడా ఆసక్తి చూపించిన పనులు అయితే రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. తప్పనిసరిగా ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అభివృద్ధి కాముకంగా ఉంటుంది. తప్పనిసరిగా అమరావతి అభివృద్ధి అవుతుంది, నిర్మితమవుతుంది, రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా వారు విశ్వాసంతో ఉన్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Amaravati.